Right, breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో హైకోర్టులో కేటీఆర్కు ఊరట లభించింది. డిసెంబర్ ముప్పై వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. ఈ నెల ముప్పైలోపు కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీని ఆదేశించింది హైకోర్టు. విచారణ కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Yes, thank you Murthy. Formula E car రేసుకు సంబంధించి హైకోర్టులోని కేటీఆర్ తరపున ఏదైతే క్వాష్ పిటిషన్ అయితే దాఖలైంది, ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే ఈ వాదనలు అయితే హైకోర్టుకు అయితే వివరించారు. ముఖ్యంగా కేటీఆర్ తరపున సుందరం వాదనలు వినిపించారు. అలాగే ప్రభుత్వం తరపున ఏజీ సత్యనారాయణ కూడా వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ తరపున వాదనలకైతే హైకోర్టు ఏకీభవించింది. ముఖ్యంగా కేటీఆర్కి ప్రస్తుతం ఊరట లభించిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కేసులోని ముఖ్యంగా పది రోజుల పాటు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఆర్డర్స్ అయితే పాస్ చేసింది. అలాగే మరొక పక్క ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా హైకోర్టు అయితే ప్రభుత్వానికి తరపున న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ ఇప్పుడు ఈ విచారణ కూడా ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా వాయిదా వేసింది. ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం ఏదైతే కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్పై ముఖ్యంగా వాదనలు అయితే వినిపించారు. ఇటు కేటీఆర్ తరపున న్యాయవాది సుందరం కూడా గట్టిగానే వాదనలు వినిపించారనే చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఫార్ములా ఈ రేసుకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఒప్పందం చేసుకున్నారు. ఆ నిర్వహించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి నిర్వహించేందుకు కూడా ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని ప్రకారం చూసుకున్నట్టయితే సీజన్ టెన్కి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండున నిర్వహించే రేసుకి సంబంధించి అగ్రిమెంట్ మరొకసారి చేసుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా ఆయన అయితే వాదనలు వినిపించారు. అలాగే మరొక పక్క హెచ్ఎండిఏ నిధులకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్టయితే కేటీఆర్ ఎటువంటి లబ్ధి పొందలేదు, కానీ ఎఫ్ఐఆర్లో మాత్రం లబ్ధి పొందినట్లయితే ముఖ్యంగా ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి వాదనలు కూడా వినిపించడం జరిగింది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ కేసులో కేటీఆర్ పై పెట్టిన నాలుగు సెక్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు సెక్షన్లు కూడా కేటీఆర్కు వర్తించవంటూ కూడా లాయర్ సుందరం కూడా వాదించారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలోని ముఖ్యంగా ఏదైనా కోడ్ ఉల్లంఘన జరిగితే అది ఈసీ చూసుకుంటుంది, కానీ ఏసీబీకి ఎందుకు అన్నట్టు కూడా ఆయన అయితే ప్రశ్నించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కేసీఆర్ పై పెట్టిన ఈ నాలుగు సెక్షన్లు కూడా వర్తించవంటూ కూడా గట్టిగానే వాదనలు వినిపించిన నేపథ్యంలోనే ఇటు కోర్టు కూడా దానికి ఏకీభవించింది. అలాగే మరొక పక్క ప్రభుత్వ తరపున లాయర్ ఏజీ సత్యనారాయణ కూడా వాదనలు అయితే వినిపించారు. ఈ వాదనలో కూడా కొన్ని కీలక అంశాలను అయితే ప్రస్తావించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రస్తుతం ఇది కేసు ఎఫ్ఐఆర్ ప్రాథమికం మాత్రమే, విచారణ జరిగిన తర్వాత దీంట్లో దోషులు ఎవరనేది అయితే బయటపడుతుంది. ఆ తర్వాత దీనిపై సెక్షన్లో అంటే ఎఫ్ఐఆర్లో సెక్షన్లు మార్చే అవకాశం ఉందంటూ కూడా ఆయన అయితే వాదనలు వినిపించారు. అలాగే మరొక పక్క హెచ్ఎండిఏ నిధులు ఏవైతే యాభై ఆరు కోట్లు ఎఫ్ఈఓకి పంపించిన సమయంలోనే ఇది విదేశీ కరెన్సీగా మార్చి పంపించారు. ఈ నేపథ్యంలోనే విదేశీ కరెన్సీ మార్చడంతో అంటే ఎక్స్చేంజ్ అవ్వడంతో కూడా హెచ్ఎండిఏపై భారీగా ఏదైతే అధిక భారం పడిందంటూ కూడా ఏదైతే ఏజీ సత్యనారాయణ కూడా వివరించారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇరు వర్గ వాదనలు విన్న హైకోర్టు కూడా ఏదైతే కేటీఆర్కి సంబంధించి వాదనలకు అయితే ఏకీభవించింది. ముఖ్యంగా ఈ నెల ముప్పై తారీఖు అంటే పది రోజుల పాటు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది. అలాగే ఈ నెల ముప్పై తారీఖు లోపు కౌంటర్ కూడా దాఖలు చేయాలంటూ కూడా ఇటు ప్రభుత్వానికి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రస్తుతం ఈ కేసు కూడా ఏదైతే ఈ నెల ఇరవై ఏడుకైతే వాయిదా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం కే కేటీఆర్కు భారీ ఊరట లభించిందనే చెప్పొచ్చు Murthy.
Thank you Kumar, thanks for updates.